పెరుగుతో కర్రీ ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంది. వేరే ఏ కర్రీ అవసరం లేకుండా రైస్ మొత్తం తినేయచ్చు. చక్కగా సైడ్ డిష్తో కూడా పని ఉండదు. ముందుగా రెండు ఆనియన్స్ని సన్నగా తరిగి వేసుకొని, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, అలానే పావు కప్పు శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి వేసి గట్టిగా కొద్దిగా వాటర్ వేసుకుని పకోడీ పిండిలా కలుపుకొని షాలో ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇలా చిన్న చిన్న వడల్లాగా రెండు వైపులా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. మరొక బౌల్లో థిక్గా ఉన్న పెరుగును ఒక కప్పు వేసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, కొద్దిగా పసుపు, ఉప్పు వేసి కలుపుకోండి. శనగపిండి వేసుకోవడం వల్ల కర్రీ చేసుకున్నాక పెరుగు విరిగిపోకుండా ఉంటుంది. అలానే అరకప్పు వాటర్ వేసుకొని క్రీమీ టెక్స్చర్ లాగా కలుపుకోండి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. అలానే మరొక పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర పోపు వేయించుకొని కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని వేసి మూత పెట్టేసుకొని క్రీమీ టెక్స్చర్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఇలా దగ్గర పడుతుంది. తర్వాత వడలు వేసుకుని దగ్గర పడేంత వరకు మరొక ఐదు నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకొని మరొక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దంచిన వెల్లుల్లి, ఆవాలు, పసుపు, కారం వేసుకొని వేయించుకొని తడ్కా వేసేసుకుంటే పెరుగుతో ఎంతో టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోతుంది. రైస్లో ఇగురు కలుపుకోవడానికి వడలు నంచుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. పెరుగుతో మీరు ట్రై చేసి నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్.